హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 26 ఆదివారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి ద్వాదశి, రాత్రి 7:17 వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం జ్యేష్ఠ ఉదయం 7:11 వరకు. యోగం వ్యాఘాతం తెల్లవారుజామున 3:03 వరకు. కరణం కౌలువ ఉదయం 6:51 వరకు. తదుపరి తైతుల రాత్రి 7:17 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 3:33 నుండి 5:14 వరకు. మరల తెల్లవారుజామున 6:39 నుండి ప్రారంభం. దుర్ముహూర్తం సాయంత్రం 4:18 నుండి 5:03 వరకు. అమృతకాలం రాత్రి 1:37 నుండి 3:18 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:48. ఈరోజు భారత గణతంత్ర దినోత్సవం. అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.